Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే రాజేంద్ర అయితే శ్రేయ చెంప పగలగొట్టి శ్రేయ, శ్రీకర్, పల్లవి ముగ్గురు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేయబోతున్నాడు. మరి ఇక వాళ్ళు ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు, అసలు ఏం జరిగింది, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే అవని అక్షయ్ ఆఫీస్కు వెళ్తారు. అక్కడ గొడవ పడి అక్షయ్ అయితే జాబ్ మానేసి ఇంటికి వస్తాడు. ఇక అక్షయ్తో పాటు అక్షయ్ వెనకాత నుండి అవని వచ్చి ఆఫీస్లో జరిగిన గొడవ గురించి మొత్తం కూడా రాజేంద్రకు పార్వతికి చెప్తుంది. దాంతో ఇక రాజేంద్ర అయితే ఇక ఎక్కడ కూడా నువ్వు జాబ్ చెయ్యలేవురా, ఇక నువ్వు సొంతంగా బిజినెస్ పెట్టుకోవాల్సిందే, కాబట్టి ఇక నా ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి నీకు ఇక బిజినెస్ పెట్టుకోవడానికి 2 లక్షలు లోనుగా ఇప్పిస్తాను. తర్వాత నెమ్మది నెమ్మదిగా నువ్వు డెవలప్ అయ్యాక ఇక లోన్ తీర్చేయి, ఇక ఇప్పుడు నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో నీకు లోన్ ఇస్తారా బ్యాంకులో అని చెప్పి సొంతంగా బిజినెస్ పెట్టించాలి అక్షయ్ కని రాజేంద్ర అయితే మాట్లాడుతూ ఉంటాడు హాల్లో కూర్చొని. అప్పుడే ఇక అవని పార్వతి అయితే సంతోషంగా సరే ఇక మీరు చెప్పినట్టే ఆయనకు కొత్తగా బిజినెస్ పెట్టియండి మామయ్య అని చెప్పి అవని ఇక అక్షయ్ పార్వతి సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే శ్రేయా పల్లవి ఎంట్రీ ఇస్తారు. ఏంటి మామయ్య, ఇక అక్షయ్ బావ ఒక్కడే కాదు కదా మీకు కొడుకు, ముగ్గురున్నారు, కమల్, శ్రీకర్, వాళ్ళకు కూడా ఇక బిజినెస్ పెట్టించండి. ఇక నీకు కొడుకులు ముగ్గురని మర్చిపోయావా, ఇక వాళ్ళకు మాత్రమే ఎందుకు ఇస్తావు, ఇక ఆస్తి మొత్తం అవని పేరు మీదుగానే రాస్తావు, ఇల్లు కూడా ఆ అవని పేరు మీదుగానే ఉంది, ఇక అన్నీ కూడా వాళ్ళకే ఇస్తే ఇక మేమేమైపోవాలి అని చెప్పి శ్రేయ అయితే చాలా గొడవ చేస్తూ ఉంటుంది రాజేంద్రతో. అప్పుడే ఇక రాజేంద్ర అయితే ఏంటి అమ్మ అలా మాట్లాడతావు, ఇక నువ్వు ఇప్పుడే కదా అన్నది, ఇక ఉద్యోగం చేయాల్సిన అవసరం మాకు లేదు, మాది రిచ్ ఫ్యామిలీ అని చెప్పావు కదా, మరి ఇక మీకెందుకమ్మా బిజినెస్లు అలాంటివి అని చెప్పి రాజేంద్ర అయితే ఇక పల్లవి ఇక శ్రేయాలకైతే వాళ్ళు చెప్పిన మాట వాళ్ళకే రివర్స్గా ఇలా అంటూ ఉంటాడు. దాంతో ఇక శ్రేయకైతే చాలా కోపం వస్తుంది. ఏంటి మామయ్య, నీకు ఇష్టం లేకుండా మేము పెళ్లి చేసుకున్నామని మా మీద పగ సాధిస్తున్నావా, మాకు ఎలాంటి ఆస్తులు దక్కకుండా మొత్తం అక్షయ్ బావకు అవని అక్కకే దక్కేటట్లు చేస్తున్నావా అని చెప్పి ఇలా శ్రేయ అయితే అంటూ ఉంటుంది రాజేంద్రతో. అప్పుడే ఇక రాజేంద్ర అయితే అసలు నేను అలా ఎప్పుడు కూడా ఆలోచించలేదు, నాకు నా కన్న వాళ్ళందరూ కూడా ఇక సమానమే, ఎవరు తక్కువ ఎక్కువ కాదు. ఇక ఇప్పుడు అక్షయ్ కష్టాల్లో ఉన్నాడు, ఇక వాడికి ఇప్పుడు 2 లక్షల లోన్ ఇప్పిస్తే బిజినెస్ పెట్టుకొని వాడు డెవలప్ అవుతాడు, పెద్దవాడు కదా వాడు, ముందుగా వాడు డెవలప్ అయిన తర్వాత ఇక మిగతా వాళ్ళను కూడా వాడే ఇక ఎలాగైనా డెవలప్ చేస్తాడు. అంతేకాని మిమ్మల్ని ఒకలా వాడిని ఒకలా ఎందుకు చూస్తాను నేను, ఇక అందరూ నాకు సమానమే అని చెప్పి రాజేంద్ర అయితే ఇలా అంటూ ఉంటాడు. దాంతో ఇక పల్లవి శ్రేయ అయితే లేదు, ఇక ప్రతి దాంట్లో కూడా ఇక వాళ్ళకే సపోర్టుగా ఉంటారు. ఇక నీకు అవని అక్కంటేనే ఇష్టం, అసలు మేము నీకు పని మనుషులాగే కనిపిస్తున్నాం అని చెప్పి ఇద్దరు కూడా చాలా గొడవ చేస్తూ ఉంటారు రాజేంద్రతో. అప్పుడే ఇక రాజేంద్ర అయితే శ్రేయను ఇలా అంటూ ఉంటాడు, అమ్మ శ్రేయ, నువ్వు అసలు అవని చేసిన మంచిని ఎలా మర్చిపోయావో నాకు మాత్రం అర్థం కావట్లేదు. ఇక నువ్వు మంచిని మర్చిపోయి ఇలా మాట్లాడుతున్నావంటే అసలు నీలాంటి మూర్ఖురాలు ఇక ఎందుకు మా కోడలుగా వచ్చిందని నాకు చాలా సిగ్గుసేటుగా ఉంది అని చెప్పి రాజేంద్ర అయితే శ్రేయను అంటూ ఉంటాడు. ఇక శ్రేయకైతే చాలా కోపం వస్తుంది. ఏంటండి మీ నాన్నగారు నన్ను అన్నేసి మాటలు అంటుంటే మీరు సైలెంట్గా ఉన్నారేంటి అని ఇక శ్రీకర్ని అయితే అంటూ ఉంటుంది శ్రేయ అయితే. దాంతో ఇక శ్రీకర్ అయితే ఏంటి నాన్న ఇక అలా మాట్లాడుతున్నారేంటి నా భార్య గురించి, ఇక నా భార్యను అలా తిడుతున్నారేంటి, ఇక తను అడిగిన దాంట్లో తప్పేమి లేదు కదా, అన్నయ్యకు వదినకు ఎక్కువ సపోర్ట్ చేసి డబ్బు ఆస్తి మొత్తం వాళ్ళ పేరు మీదుగా ఎందుకు రాస్తున్నావు, ఇక నాకు కమల్కు నువ్వు నాన్నవు కాదా, మాకు ఆస్తులు చెల్లించవా ఇక అని అంటూ ఉంటాడు శ్రీకర్ కూడా తన భార్య మాటలు విని. అప్పుడే ఇక రాజేంద్ర అయితే ఏంట్రా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు, ఇక ఇంట్లో ఆస్తులకు నీకు ఎలాంటి సంబంధం లేదని నిన్ను బయటకు గెంటేశాను, అయినా కూడా మీరు అవని వల్లనే ఇంట్లో అడుగుపెట్టారు, ఆ విషయం మీరు మర్చిపోయారా, మీ పెళ్లి జరిగిందంటే కారణం అవని, కానీ అలాంటి అవనిని మీరు ఇప్పుడు నిందిస్తున్నారు, తను మంచిది కాదని ఇలా చెప్తున్నారు, ఇక మీరు ఇంట్లో స్థానం ఉన్నది ఇక అంతా కూడా అవని వల్లనే జరిగింది, ఇక పాత జ్ఞాపకాలన్నీ మర్చిపోయి ఈరోజు మీరిద్దరూ అవనిని శత్రువులాగా చూస్తున్నారు, ఇక మీరు రేపు కూడా మమ్మల్ని అలాగే చూస్తారా, మీరు చేసిన మంచిని త్వరగా మర్చిపోయి మీ స్వార్థమే చూసుకుంటారని నాకు బాగా తెలుసు, కమల్ తప్ప నువ్వు శ్రేయ పల్లవి ముగ్గురు కూడా ఒకేలా ఉన్నారు, అసలు మీ మనసత్వాలు అలా ఎందుకున్నాయో నాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి రాజేంద్ర అయితే అందరికీ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రేయ అయితే చాలా కోపంగా పదండి, వీళ్ళు ఇలా వినే పరిస్థితిలో లేరు, నువ్వు ఒక లాయర్వే కదా, ఎలా మన ఆస్తి వాటా మనకు రావాలో ఇక అవన్నీ చేద్దాం, ఇక వీళ్ళను ఇక సరైన రీతిలో సరైన పద్ధతిలో అడిగితేనే వీళ్ళు మన వాటా మనకిస్తారని అర్థమయ్యింది. మనం ఇక కోర్టుకు వెళ్ళి ఇక మనం వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి మన ఆస్తిని మనం దక్కించుకోవాల్సిందే, లేకుంటే అత్తయ్య మామయ్య మనకు చిల్లి గవ్వ కూడా దక్కనివ్వరు, మొత్తం అవని అక్కకు అక్షయ్ బావ గారికే ఇక రాసిస్తారని అర్థమైంది కదా, పద ఇక మనం చేయాల్సింది మనం చేద్దాం, ఇక ఈ కుటుంబం పరువు వీధుల్లోకి తీసుకెళ్లాల్సిందే, కోర్టు దాకా లాగాల్సిందే, లేకుంటే వీళ్ళు మామూలుగా వినే పరిస్థితిలో లేరు శ్రీకర్, పద అని చెప్పి పల్లవి శ్రేయ అయితే శ్రీకర్ని రెచ్చగొడుతూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీకర్ అయితే ఏంటి శ్రేయ ఏం మాట్లాడుతున్నావు? కుటుంబం పరువు ఇప్పుడు కోర్టు దాకా వెళ్తే ఇక మన పరువు కూడా పోతుంది, అది ఆలోచించండి. నెమ్మదిగా ఇంట్లో కూర్చొని ఇక మనం పరిష్కరించుకోవాలి అని ఇక శ్రీకర్ అయితే ఇలా అంటూ ఉండగా, లేదు శ్రీకర్, నీకు మీ అమ్మా నాన్నల పరువు పోతుందని ఇలా ఆలోచిస్తున్నావు, కానీ ఆస్తి ఇకపోతే మళ్ళీ తిరిగి రాదని తెలుసుకో. ఇక మనం ఇప్పుడు సంపాదించే పరిస్థితిలో కూడా లేము. ఇప్పుడు ఇక ఆస్తులు ఎవ్వరు కూడా సంపాదించుకోలేరు, ఉన్నవి ఇక ఇలా పోకుండా చూసుకోవాలి అని చెప్పి శ్రేయ అయితే ఇలా శ్రీకర్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీకర్ అయితే, లేదు శ్రేయ, ఇక 2 రోజులు ఓపికగా చూద్దాం, తర్వాత ఇక నాన్నగారు ఇలాగే ఉంటే అప్పుడు ఇక మనం చేయవలసిన పని మనం చేద్దాం అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే ఇక శ్రేయ అయితే, అసలు బావగారికి వాటనే ఇవ్వకూడదు, అసలు బావగారు ఇక పార్వతత్తయ్య కొడుకే కాదు ఇక అని చెప్పి ఇలా అక్షయ్ గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అసలు అత్తయ్యకు మామయ్యకు పుట్టిన వాళ్ళు కమల్, శ్రీకర్, ప్రణతి ముగ్గురు మాత్రమే. ఇక కానీ వీళ్ళు అసలైన మీ ముగ్గురిని వదిలేసి కొసరైన అక్షయ్ని పట్టుకొని ఆడిస్తున్నాడు. ఆస్తి మొత్తం ఇక వాళ్ళ పేరు మీదుగా రాస్తున్నారు. తన మొదటి భార్యకు పుట్టిన కుమారుడు కోడలి పేరు మీదుగా. అది విషయం పార్వతత్తయ్య అర్థం చేసుకోకుండా తను కూడా వాళ్ళ వైపే సపోర్టుగా ఉంటుంది. అసలు అత్తయ్యకు కన్న కొడుకు కానే కాదు కదా, ఎందుకు అంత ప్రేమ ఇక అక్షయ్ బావగారి మీద, మీకంటే ఎక్కువ బావగారినే చూసుకుంటుంది అని చెప్పి ఇలా శ్రేయ అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక రాజేంద్రకైతే చాలా కోపం వస్తుంది. ఇక ఆ విషయం గుర్తొస్తేనే పార్వతి, అక్షయ్ చాలా బాధపడతారు. అలాంటి విషయం ఇప్పుడు గుర్తు తెస్తుందా అని చెప్పి రాజేంద్ర నోర్మోయ్ శ్రేయ అని చెప్పి శ్రేయ చెంప పగలగొడతాడు. ఇక ఇంట్లో ఒకరినొకలాగా ఎప్పుడు కూడా చూడలేదు, అందరినీ ఒకేలాగా చూస్తుంది నా పార్వతైనా నేనైనా, కానీ మీరే ఇలా వేరు చేసి మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఇక రాజేంద్ర చాలా కోపంగా ఇక శ్రేయ చెంప పగలగొడతాడు. దాంతో ఇక శ్రీకర్కైతే చాలా కోపం వస్తుంది. ఇక వాళ్ళ నాన్న కాలర్ పట్టుకొని, ఏంటి నాన్న నా భార్య మీదనే చేయి చేసుకుంటారా అని చెప్పి అంటూ ఉంటాడు. చేసుకుంటానురా, అసలు నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి, మొత్తం కూడా అక్షయ్ అవని పేరు మీదుగానే రాస్తాను, మీరు ఏం చేసుకుంటారో ఇక ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పి రాజేంద్ర అయితే ఈరోజు గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక పల్లవి కూడా, ఏంటి మామయ్య ఇక మొత్తం కూడా వాళ్ళ పేరు మీదుగా ఆస్తి రాయడం ఏంటి, ఇక కమల్ నేను ఇక మేమందరం ఏమైపోవాలి అని ఇక పల్లవి కూడా అంటూ ఉంటుంది. ఇక మీరు ఈ క్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఎవ్వరు కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇక మీరు నా మాటకి ఎదురు చెప్తారా, మీకు ఎంత ధైర్యం అని చెప్పి ఈరోజు పల్లవి, శ్రేయ, శ్రీకర్ని ముగ్గురిని కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు రాజేంద్ర అయితే. దాంతో ఇక వీళ్ళైతే కోపంగా, రాజేంద్ర అంతు తేలుస్తాము, ఎలా మా ఆస్తిని మేము దక్కించుకోవాలి, ఎలా మీకు బుద్ధి చెప్పాలో మాకు బాగా తెలుసు అని చెప్పి కోపంతో ఇక వీళ్ళు ముగ్గురైతే బయటకు వెళ్ళిపోతారు. ఇక పల్లవి అయితే తన నాన్నతో కలిసి ఇక ఇప్పుడు మా మామయ్య మా బావగారితో ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు, దానికి లోన్ కోసం ఇక బ్యాంకుకు వెళ్ళి ఇక లోన్ ఇప్పించాలనుకుంటున్నాడు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితిలో ఇక లోన్ రాకుండా చేయాలి, ఇక బిజినెస్ స్టార్ట్ చేయకుండా చేయాలి నాన్న అని చెప్పి పల్లవి వెళ్ళి తన నాన్నతో కలిసి ప్లాన్ చేస్తుంది. ఇక్కడ ఇక శ్రీకర్ శ్రేయ అయితే కోర్టుకు వెళ్ళైనా సరే మన వాటా మనకు వచ్చేదాకా మనం పోరాటం చేయాలి ఇక అని చెప్పి వీళ్ళిద్దరైతే రాజేంద్ర మీద కోపంతో ఆస్తి దక్కించుకోవాలని వీళ్ళు కూడా ఈ కుటుంబంపై చాలా పగ తలుస్తారు. ఇక పార్వతి, అవని, ఇక అక్షయ్ ముగ్గురు కూడా ఏంటి ఇలా జరిగిందేంటి, నాన్నకు ఇంత కోపం వచ్చింది, ఇక వాళ్ళని పొమ్మని చెప్పాడు, ఇక దాంతో వాళ్ళు కోపంగా వెళ్ళిపోయి ఇప్పుడు ఏం చేస్తారో ఏమో అని చెప్పి వీళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఇదంతా నా భార్య అవని వల్లనే, తన ఇంట్లోకి రాకుండా అప్పటిలాగే బయటే ఉండుంటే ఇదంతా జరిగేది కాదు, వీళ్ళు అసలు బయటకు వెళ్ళిపోయే వాళ్ళే కాదు, ఇక ఇదంతా అవని వల్లనే అని చెప్పి అవని మీద మరింత కోపాన్ని పెంచుకుంటాడు అక్షయ్ అయితే. ఇక అవని పార్వతి అయితే ఎలాగైనా వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చేస్తే బాగుండు, ఇక ఆస్తులు అందరి పేరు మీదుగా సమానంగా మామయ్య గారు ఖచ్చితంగా రాస్తాడు, నెమ్మదిగా మామయ్యను ఒప్పించి నేను రాయించగలను, కానీ వీళ్ళు ఇంత కోపంగా వెళ్ళిపోయారు, కోర్టులు పోలీస్ స్టేషన్లు అంటూ కుటుంబం పరువు తీయాలనుకుంటున్నారు శ్రేయా శ్రీకర్. ఇక ఇప్పుడు ఏం చేయాలి, నా కుటుంబాన్ని ఇక ఎలా కాపాడుకోవాలి పరువు పోకుండా అని చెప్పి అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ శ్రేయ అయితే ఏదో ఒకటి చేసి మన వాటా మనకు వచ్చేలా చెయ్యి శ్రీకర్ అని ఇక శ్రీకర్ని అయితే చాలా టార్చర్ పెడుతూ ఉంటుంది శ్రేయ అయితే. ఇక శ్రీకర్ అయితే ఇటు తన అమ్మా నాన్నల గురించి, ఇటు తన కుటుంబం, తన భార్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇప్పుడు నేనే కోర్టుకు వెళ్తే ఒక లాయర్ని, ఇక నా కుటుంబం పరువే ఇలా పోతే ఇక బాగుండదు, ఇక అందరి ముందు నేను తలెత్తుకోలేను, ఎలా ఇక ఇది కూర్చొని మాట్లాడుకుంటే సాలువ్ అయ్యేలా లేదు, నాన్న చాలా కోపంగా ఉన్నాడు అని చెప్పి శ్రీకర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర మాత్రం ఒక్కటే అనుకుంటాడు, ఇక నా కొడుకు నా కోడలు ఇక బాగుండాలి, వీళ్ళిద్దరూ కలవాలి, ఇక వాళ్ళు తర్వాత తిరిగి వచ్చేస్తారు, వాళ్ళ వాటా వాళ్లకు ఇచ్చేస్తాను, కానీ వీళ్ళు నన్నే ఇలా ఎదిరించి మాట్లాడతారా, ఇక నేను ఇప్పుడు అక్షయ్ పేరు మీదుగా ఆస్తి సగం, ఇక మిగతా సగం ప్రణతికి, ఇక శ్రీకర్కి కమల్కి వాళ్ళ ముగ్గురికి కలిపి సగం, అక్షయ్ పేరు మీదుగా సగం ఇలా చేసి వాటాలు పంచేస్తాను. ఎందుకంటే పార్వతి ఎంతో నాకు అక్షయ్ వాళ్ళ అమ్మ కూడా అంతే, ఇక నాకున్న ఆస్తులలో సరి సగం ఉంటుంది కాబట్టి ఇక ఇప్పుడు మొదటి భార్యకు సగం, ఇక రెండో భార్యకు సగం ఉంటుంది కదా, అంటే ఆస్తిలో సగం వాటా అక్షయ్కి రావాల్సిందే, మిగతా సగం వాటా పార్వతి పేరు మీదుగా వస్తుంది కదా, అది ఇక పార్వతికి పుట్టిన కుమారులు కుమార్తెలు పంచుకుంటారు, అప్పుడు వాళ్లకు బుద్ధి వస్తుంది, కోర్టుకు వెళ్ళినా తీర్పు ఇలాగే చెప్తారు, ఆ విషయం తెలియక వాళ్ళు చాలా తొందరపడుతున్నారు అని చెప్పి రాజేంద్ర అయితే ఇలా ఫిక్స్ అయిపోతాడు. ఇక వీళ్ళు ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటే అవని చెప్పినట్టు వింటే ఖచ్చితంగా వీళ్లకు ఇంకా ఎక్కువ వాటా వచ్చుండేది. కానీ వీళ్ళు కోర్టులు పోలీస్ స్టేషన్లకని వెళ్తే ఇక నష్టం జరిగేది వాళ్ళకే. ఆ విషయం వాళ్లకు అర్థం కావట్లేదు అని చెప్పి రాజేంద్ర అయితే ఇలా ఫిక్స్ అయిపోతాడు. అవని అక్షయ్ల పేరు మీదుగా సగం వాటా రాయాల్సిందే అని చెప్పి. ఇక మరి శ్రేయ శ్రీకర్ వీళ్ళైతే కోర్టుకు వెళ్ళి మరి ఇక తనకు న్యాయం జరగాలని ఎలా పోరాడబోతున్నారు, ఇక ఏం చేయబోతున్నారు రాజేంద్రను, రాజేంద్ర కుటుంబాన్ని ఇక వీళ్ళు బయటకు వెళ్ళిపోయిన తర్వాత అనేది చూడాలి. ఇక ఇక్కడ చక్రధర్ పల్లవి అయితే ఇంత కుట్ర చేస్తాడా ఆ రాజేంద్ర? ఆస్తి మొత్తం కూడా ఆ అవని అక్షయ్ పేరు మీదుగా రాసి వీళ్ళని అనాథలం చేసి బయటకు పంపించేస్తాడా? ఎంత ధైర్యం ఆ రాజేంద్రకు! నా కూతుర్ని ఆ ఇంటికి ఇవ్వడమే నేను చేసిన తప్పు. ఇక ఆస్తులున్నాయి, మంచి కుటుంబం అని ఇక పెళ్లి చేస్తే ఇలా చేస్తాడా? కమల్ అమాయకుడని చెప్పి కమల్తో ఇలా ఆడుకుంటాడా? కమల్ కూడా అక్షయ్ లాగా తెలివైన వాడైతే ఇక అక్షయ్ లాగానే వాటా కోసం పోరాటం చేసేవాడు. కానీ కమల్ అలా కాదు. కమల్కు తన అన్నయ్య వదిన సంతోషంగా ఉండడమే కావాలి. తన భార్య ఏమైపోయినా తనకు అవసరం లేదు. ఇక అలాంటి అమాయకుడని చూడకుండా నా కూతురు పెళ్లి చేసుకుంది, అయినా విశ్వాసం లేకుండా ఆ పార్వతి రాజేంద్ర నా కూతుర్ని ఇంట్లో నుంచి పంపించేస్తారా? ఇక వాళ్ళు ఎలా బిజినెస్ చేసి ఎలా బాగుపడతారో నేను చూస్తాను అని చెప్పి లోన్ ఇవ్వకుండా చక్రధర్ అయితే ఆపేస్తూ ఉంటాడు. ఒకవేళ లోన్ ఇచ్చినా కూడా బిజినెస్లో మళ్ళీ ఆటంకం కలిగిస్తాను, ఇక వాళ్ళు మళ్ళీ కోట్లల్లో నష్టం కలిగేలా నేను చేస్తాను బేబీ, నువ్వు సేఫ్గా ఉండు, ఇక నిన్ను ఇలా అవమానించిన వాళ్ళని ఎలా నిద్రపోనిస్తాను అని చెప్పి చక్రధర్ కూడా రాజేంద్ర కుటుంబంపై మరింత కుట్ర చేయబోతున్నాడు. ఇక పార్వతి అవని అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఈ కుటుంబాన్ని సంతోషంగా కలకలలాడుతూ చూడాలనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి? ఇంతలోనే ఇక అందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అసలు అని చెప్పి అవని పార్వతి అయితే చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక అవని అయితే తన మామయ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి మామయ్య ఆ కోపం, నెమ్మదిగా చెప్పుంటే వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళే వాళ్ళే కాదు, ఎందుకు మామయ్య అంత కోపంగా ఆవేశం శ్రేయ మీద చేయి చేసుకుని శ్రేయను ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నావు, ఇక వాళ్ళు బయటకు వెళ్ళి ఏదో ఒక కుట్ర చేస్తారు మామయ్య అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్ర దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర అయితే మరి ఇక ఎలా అవమానిస్తుందమ్మా శ్రేయ మాటలతో, ఇక అక్షయ్ తన కన్న తల్లి పార్వతి అని ఫిక్స్ అయ్యాడు. అలాంటప్పుడు ఇక తను చనిపోయిన కన్న తల్లి గురించి ఎందుకమ్మా తను పదే పదే ఇలా తీయడం, ఇక తనకు బాధ అనిపిస్తుందని తనకు తెలుసు, బాధపడాలని చెప్పే శ్రేయ అలా మాట్లాడుతుంది. తన మాటలు ఎదుట వాళ్ళను ఎంత బాధ పెడుతున్నాయో తెలుసా? అది గమనించుకోకుండా తను నోటికొచ్చినట్టు వాగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. చాలాసార్లు చూశానమ్మా శ్రేయ గురించి, మీ అత్తయ్యను కూడా చాలాసార్లు అవమానించింది. ఇక మీ అత్తయ్యకు జ్వరం వచ్చినప్పుడు ఇక ఏ కోడలు కూడా పట్టించుకోలేదు. ఇక అప్పుడే నేను మన ఇంటికి తీసుకొచ్చాను కదా, అలాంటి వాళ్లకు ఇప్పుడు ఆస్తులు ఎలా ఇస్తానమ్మా నేను? మా మంచి చెడులు చూసుకొని ఇక మాకు అన్నీ దగ్గరుండి చేస్తేనే కదా మాకు ఇక వాళ్ళు నచ్చేది, వాళ్ళకు ఆస్తులు ఇవ్వాలని అనిపించేది. కానీ వాళ్ళు అలా కాదమ్మా, ఎప్పుడు కూడా మమ్మల్ని దూరం పెడుతూ ఇక మా ఆస్తి కోసమే ఇక ఇంట్లో ఉంటూ నటిస్తున్నారని అనిపిస్తుందమ్మా. కానీ వాళ్ళు ఎప్పటికి కూడా మమ్మల్ని ఇక చూసుకోలేరు. ఇక నువ్వు అక్షయ్ మాత్రమే మమ్మల్ని చూసుకోగలరనే నమ్మకం నాకుందమ్మా. అక్షయ్ కూడా కోపగించుకోవచ్చు, కానీ చివరికి వాడికి నా మీద పార్వతి మీద చాలా ప్రేమ ఉంటుందమ్మా, అది నేను అర్థం చేసుకోగలను. ఇక శ్రీకర్ కూడా చాలా మంచివాడే, కానీ తన భార్య మాటలు విని ఇప్పుడు వాడు కూడా మారిపోయాడు. కమల్ ఇక అక్షయ్ లాగే వాడు కూడా చాలా మంచివాడు, కానీ ఆ పల్లవి ఇక కమల్ని మార్చేస్తుందేమని భయంగా ఉంది. మార్చేసిన కమల్ మారేవాడు కాదు, కానీ ఏం చేస్తాం, ఇక ఇప్పుడు మొత్తం కూడా ఆడవాళ్ళదే కదా రాజ్యం. ఆ పల్లవి అసలే గయ్యాల్ది, ఏం చేస్తుందో నా కొడుకుని ఎలా మారుస్తుందో తెలియదు. కానీ నీలాంటి మంచి కోడలు ఉన్నంతకాలం ఏ అత్త మామలకైనా ఇక ఏం కావాలమ్మా ఇక అని చెప్పి అవనిని పొగుడుతూ ఇక శ్రేయను పల్లవిని తిడుతూ ఉంటాడు రాజేంద్ర అయితే. అప్పుడే ఇక అవని అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎలాగైనా కుటుంబాన్ని కలిపాను, అందరం సంతోషంగా ఉంటామని ఎన్నో కలలు కన్నాను మామయ్య, కానీ ఇంతలోనే తను జాబ్ మానేయడం, ఇదంతా గొడవ జరగడం, ఇక వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, మళ్ళీ ఇక యథాస్థితికి వచ్చింది మన కుటుంబం పరిస్థితి. ఇప్పుడు ఎలా మామయ్య మళ్ళీ తిరిగి ఎలా కలుసుకోవాలి? ఈ ఆస్తుల గోల ఇదంతా ఎప్పుడు పోతుంది? ఇక బిజినెస్ స్టార్ట్ చేస్తే లాభాలు వచ్చి అందరం కూడా సంతోషంగా ఉంటాము. తర్వాత ఇక ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉంటే కమల్ శ్రీకర్ కూడా ఇక బిజినెస్ చేసుకోవచ్చని కలలు కన్నాను. కానీ ఇక ఇప్పుడే బిజినెస్ స్టార్ట్ చేస్తామంటే ముగ్గురు ఒకేసారి కుదరదు, అది వాళ్ళకు చెప్పిన వాళ్ళకు అర్థం కావట్లేదు అని చెప్పి అవని కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఇక ఏం చేయబోతున్నారు రాజేంద్ర కుటుంబాన్ని పల్లవి చక్రధర్లు ఇక శ్రీకర్ శ్రేయాలు కోర్టుకు వెళ్ళి మరి ఇక రాజేంద్ర కుటుంబం పరువు ఎలా తీయబోతున్నారు, మరి ఇక రాజేంద్ర వాళ్ళకు ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు? ఇక రాజేంద్ర సగం వాటా అక్షయ్ అవని పేరు మీదుగా ఇక కోర్టుకు వెళ్ళి రాస్తానని ఇక అక్కడ కోర్టులో జడ్జి ముందు చెప్పడంతో ఇక శ్రేయకు శ్రీకర్కి పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. కోర్టులో కూడా ఖచ్చితంగా జడ్జి అలాగే తీర్పునిస్తాడు రాజేంద్ర అనుకున్నట్టే. కాబట్టి ఇక మరి ఇక రాజేంద్ర వాళ్లకు షాక్ ఇవ్వబోతున్నాడు అనిపిస్తుంది.
చూద్దాం.
మరి ఇక రాజేంద్ర ఇచ్చిన షాక్కి దిమ్మ తిరిగిపోయి శ్రీకర్ శ్రేయాలు మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారా, బయట బ్రతకడానికి వీలు లేక ఇక మళ్ళీ ఇంట్లోకి రాబోతున్నారా, మరి ఇక ఏం చేయబోతున్నారు వీళ్ళు బయటకు వెళ్ళిపోయిన తర్వాత అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.